Trailer వచ్చేసింది, ఓ రేంజ్లో హైప్ క్రియేట్ అయింది. ఇక వరుస ఈవెంట్స్తో ప్రమోషన్స్ అదరకొడుతోంది పుష్ప టీం. డిసెంబర్ ఐదున వరల్డ్ వైడ్గా రిలీజ్ కానున్న పుష్ప టూ మూవీ టికెట్ రేట్లపై ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. టికెట్ రేట్ని ఓ రేంజ్లో పెంచేలా గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారట మేకర్స్.
పుష్ప ఫ్లవర్ నహి వైల్డ్ ఫైర్ ఈ డైలాగ్తో పుష్ప టూ మూవీపై ఓ రేంజ్లో హైప్ క్రియేట్ అయింది. డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా దాదాపు పదకొండు వేల థియేటర్లలో రిలీజ్ కాబోతున్న పుష్ప టూ సినిమా బిజినెస్ మీద ఫోకస్ పెట్టారట మేకర్స్. టికెట్ రేట్లు భారీగా పెంచుకునేందుకు లాబీయింగ్ చేస్తున్నారట. పెద్ద స్టార్ మూవీ అంటే మల్టీప్లెక్స్లో ఎలాగో టికెట్ రేట్లు ఎక్కువగానే ఉంటాయి. అందుకు తగ్గట్లుగానే సినిమా రిలీజ్ టైంలో స్పెషల్ షోలు, అదనపు రేట్లు పెంచుకోవడానికి పుష్ప టూ టీం గట్టిగానే ప్రయత్నాలు చేస్తుంది అంటున్నారు. ఏపీలో పుష్ప వన్కు టికెట్ రేట్లు ఎక్కువ లేకపోవడంతో చాలా వరకు కలెక్షన్స్ పై ప్రభావం పడిందట. పుష్ప వన్ విషయంలో టికెట్ రేట్ల పెంపు వర్కౌట్ కాకపోవడంతో ఈసారి కాస్త గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారట. ఇప్పటికే కూటమి సర్కార్ కల్కి, దేవర సినిమాలకు సింగిల్ స్క్రీన్ రేట్స్ రెండు వందల యాభై వరకు పెంచింది. ఎక్కువ కలెక్షన్స్ పై కన్నేసిన పుష్ప మేకర్స్ ఇంకా అదనంగా రేట్లు పెంచుకునే ప్లాన్ చేస్తున్నారట. సింగిల్ స్క్రీన్ టికెట్ రేట్ మూడు వందల రూపాయల దాకా పెంచుకునే వీలు కల్పించాలని కోరుతున్నారట. సింగిల్ స్క్రీన్ టికెట్ రేటే అంతుంటే మల్టీప్లెక్స్లో టికెట్ రేట్లు ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సినిమాపై బజ్ క్రియేట్ అవడంతో ప్రేక్షకులు తప్పకుండా వస్తారని, టికెట్ రేట్ల గురించి ఆలోచించరు అంటున్నారు మేకర్స్. అయితే మిగతా సినిమాలకు సింగిల్ స్క్రీన్ టికెట్ రేటు రెండు వందల యాభైకి అనుమతిచ్చిన ఏపీ ప్రభుత్వం పుష్ప టూ కోసం మూడు వందల రూపాయలకు అనుమతి ఇస్తుందా లేదా అన్నది వేచి చూడాలి. ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో Pawan fans versus Allu Arjun fans war మళ్లీ స్టార్ట్ అయింది. పాట్నాలో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ తర్వాత రెండు గ్రూపుల మధ్య సోషల్ మీడియా వార్ ఇంకా హీటెక్కుతోంది. దీని ఎఫెక్ట్ ఏమైనా పడితే మాత్రం టికెట్ రేట్లు రెండు వందల యాభై రూపాయలే ఉండొచ్చు అంటున్నారు.